ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు సోమవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి, ఈరోజు దినఫలాల ప్రకారం మీ యొక్క జీవితంలో వంద శాతం జరగబోయేది ఇదే. అయితే మీ యొక్క జీవితంలో, మీ యొక్క లైఫ్లో ఏం జరగబోతుంది, మీ యొక్క జీవితంలో ఎటువంటి అనుకూలతలు, ఎటువంటి ప్రతికూలతలు కనబడుతున్నాయి, ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీరు చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి అనే పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా వివరంగా చూసి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్లోడ్స్ను క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే గనక కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఇక అందంగా కనిపించే కుతూహలం కూడా వీరికి అందంగా ఉంటుంది. అధికంగా ఉండడం, కార్యరంగంలో దూకుడుగా వ్యవహరించడం, కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే సాధన చేస్తారు. ఇక విద్యపై కూడా చాలా ఆసక్తి అధికంగా ఉంటుంది. అపజయాలను చూసి కృంగిపోయే మనస్తత్వం వీరికి ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేసి విషయంతో ముందుకు దూసుకు వెళ్తారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి, వీరి యొక్క స్వభావాన్ని బట్టి కూడా మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ యొక్క కుంభరాశి వాళ్ళు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు సోమవారం రోజున అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే వీరి యొక్క దినఫలాల ప్రకారం కుంభరాశి వ్యక్తులకు చూస్తే గనక సాయంత్రం నాలుగు గంటల పదిహేను నిమిషాల తర్వాత ఊహించని సంఘటన మీ యొక్క జీవితంలో జరుగుతుంది. చాలా కాలం నుండి ఒక వ్యక్తిని కలుసుకోవాలి అని అనుకుంటున్నారు, కానీ ఆ వ్యక్తిని కలుసుకోవడం ఎన్నో రకాల అవరోధాలు మీకు ఎదురవుతూ ఉన్నాయి. ఒకప్పటి స్నేహితులు కావచ్చు, ఒకప్పటి బాల్యమిత్రులు కావచ్చు, లేదా మీ యొక్క నెంబర్తో కావచ్చు, తోటి ఉద్యోగస్తులు కావచ్చు, వారితో చాలా రోజులుగా క్లోజ్డ్గా ఉండే వాళ్ళు కొన్ని పరిస్థితుల కారణాల వల్ల మీకు అడ్రస్ కానీ ఫోన్ నెంబర్ కానీ తెలియకుండా వారు దూరమయ్యారు. వారిని కలుసుకోవడానికి కూడా మీరు చాలా రోజులుగా ప్రయత్నం చేస్తున్నారు. ఇక జీవితంలో వారిని కలుసుకోలేమనే ఒక నిర్ణయానికి వచ్చేసి వారిని వదిలేసి కూడా అటువంటి వ్యక్తిని కలుసుకునే అవకాశాలు ఈరోజు అనుకోకుండా మీకు తరహా పడడం అనేది మీ యొక్క అడ్రస్ కానీ ఫోన్ నెంబర్ కానీ వేరే వ్యక్తుల ద్వారా కానీ మీకు దొరకడం కానీ, లేదా మీరు ఫోన్ రిసీవ్ చేసుకోవడం కానీ ఏదో ఒక రకంగా అయితే కలుసుకునే అవకాశాలు అయితే ఈరోజు దినఫలాల ప్రకారం రాబోతున్నాయి. అది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలగజేసే అటువంటి సంఘటనని చెప్పుకోవాలి. మీరు ఊహించని విధంగా మీ యొక్క జీవితంలో మీరు ఊహించని ఘటన ఎదురయ్యే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం కుంభరాశి వ్యక్తులు చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారు గనుక ఇక ఈ రోజు కాస్త ఉపశమనం లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు అప్పుల ఊబిలో కూరుకుపోయి ఉన్నవారు ఊబిని తీర్చుకునే విధంగా అప్పులు తీర్చేస్తూ ఒక డైనమాలో ఉన్నారు, ఆందోళన పడుతున్నారు. ఒక మార్గం అయితే కనిపిస్తుంది. కనుక్కోకుండా ఒక మార్గంలోకి దూసుకు వెళ్తారు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో చాలా రోజులుగా వ్యాపారాన్ని మొదలుపెట్టాలని లోన్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. ఎవరి దగ్గరనైనా డబ్బులు అడిగి వారి నుండి డబ్బులు వస్తాయా రావా అని ఎదురు చూస్తున్నారు. డబ్బులు సమకూరే అవకాశాలు కనిపిస్తున్నా లోన్ శాంక్షన్ అవుతాయి. అలాగే విభేదాలలో ఉన్నటువంటి మీ యొక్క స్థలాలు కానీ భూములు కానీ మీరు విడిపించుకునే అవకాశం కూడా మీకు ముందుకు వస్తుంది. న్యాయపరమైన తీర్పులు అనుకూలంగా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం మీకు మీ వంశీకున పారపర్యంగా వస్తున్న ఆస్తులు కూడా చాలా కాలంగా కోర్టులో చుట్టూ, లాయర్ల చుట్టూ తిరుగుతున్నాయి. ఈరోజు మీరు దానికి సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ని అయితే రిసీవ్ చేసుకునే అవకాశం అయితే రాబోతుంది. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కుటుంబ సభ్యులతో గడిపే అవకాశం అనేది కనిపిస్తుంది. ఇక ఒక వ్యక్తి నుండి మీరు గైడెన్స్ని అంది అయితే పొందుకోబోతున్నారు. అంటే ఆన్లైన్ వ్యాపారాల పట్ల మీరు ఏ విధంగా ఆలోచిస్తున్నారని దాని గురించి ఒక వ్యక్తి చక్కటి గైడెన్స్ని అయితే మీకు అందిస్తారు. వ్యాపారస్తులకి వినియోగదారుల నుండి ప్రశంసలు పొందుకుంటారు. కానీ వినియోగదారులు ఒకరు మాత్రం నెగిటివ్ కామెంట్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ గురించి, మీ యొక్క వ్యాపారం గురించి వారు నెగిటివ్గా మాట్లాడతారు. అది మిమ్మల్ని బాధ పెట్టేటువంటి అంశం. వ్యాపార విస్తరణకు సంబంధించిన ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని ఈరోజు మీరు తీసుకోబోతున్నారు. కుటుంబ సభ్యుల నుండి మీకు ప్రతి విషయంలో కూడా ఈరోజు చాలా సపోర్ట్ అనేది లభిస్తుంది. వ్యాపారాన్ని విస్తరించడానికి లేదా వినియోగదారులకు ఆకర్షించడానికి కానీ మార్పులు చేర్పులు చేయాలనే నిర్ణయాన్ని తీసుకొని మొదలు పెట్టే అవకాశాలు ఈరోజు మీకు తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక కుంభరాశి వ్యక్తులు జీవితంలో కనిపిస్తున్న దినఫలాల ప్రకారం స్వదేశంలోకి వస్తూ ఉంటారు. ఇక ఈ యొక్క స్వదేశానికి తిరిగి రావడానికి విదేశాలలో ఉన్న వ్యక్తులైతే భావిస్తున్నారో వారికి సంబంధించిన గుడ్ న్యూస్ని మీకు రాబోతుంది. ఇక ఎందుకంటే గనక ఈరోజు దినఫలాల ప్రకారం ఒక చిన్న ఆరోగ్య సమస్య కాస్త నిర్లక్ష్యం చేస్తుంది. దాని కారణంగా పెద్దగా మారే ప్రమాదం కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండండి. అపరిచిత వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తుంది. సో చూసారు కదండి, ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు ఎటువంటి దేవతారాధన మేలు చేస్తుందనే పూర్తి అంశాలన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్.